ఈరోజు నేను పార్వతీ సమేత గంగాధరుని నమశివాయ నామములు చెప్తున్నానండి. ఇది వింటే ప్రతిరోజు ఎంతో మంచిదండి. అనుకున్న పనులు జరుగుతాయి. మీకంతా శుభమే జరుగుతుందండి. ఓం కామేశ్వరాయ నమః. ఓం కైలాసవాస నమశివాయ నమః. ఓం అక్షరఫలద నమశివాయ నమః. అర్ధనారీశ్వర నమశివాయ నమః. ఓం కుమార గణపతి నమశివాయ నమః. పార్వతీశ్వర నమశివాయ నమః. ద్వాదశలింగ నమశివాయ నమః. జగత్కారణ నమశివాయ నమః. ఓం శివ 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 నమశివాయ నమః. ఓం హర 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 నమశివాయ నమః. ఓం పాహి పాహి శివ నమశివాయ నమః. ఓం రక్ష రక్ష నమశివాయ నమః. ఓం కపర్దగిరీశ నమశివాయ నమః. కమలనధర నమశివాయ నమః. నాగాభరణ నమశివాయ నమః. డమరుకధర నమశివాయ నమః. కపాల భిక్షక నమశివాయ నమః. ఓం కరిచాంబుర నమశివాయ నమః. జడమకుడధార నమశివాయ దక్షానుగ్రహ నమశివాయ నమః. ఓం శివ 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 నమశివాయ నమః. ఓం హర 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 నమశివాయ నమః. ఓం పాహి పాహి శివ నమశివాయ నమః. రక్ష ఓం రక్ష రక్ష హర నమశివాయ నమః. నీలకంఠాయ నమశివాయ నమః. నిరాకల్ప శివ నమశివాయ నమః. నందివా నమశివాయ నమః. నటరాజ మూర్తి నమశివాయ నమః. నాట్యప్రియతే నమశివాయ నమః. ఓం శశిధర శంభో నమశివాయ నమః. శూలపాణినే నమశివాయ నమః. ఓం శివ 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 నమశివాయ నమః. ఓం హర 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 నమశివాయ నమః. ఓం పాయి పాయి శివ నమశివాయ నమః. రక్ష ఓం రక్ష రక్ష హర నమశివాయ నమః. భస్మ విలేపన నమశివాయ నమః. త్రిపురాంతక శివ నమశివాయ నమః. త్రిపురాసుర హర నమశివాయ నమః. పినాకపాణినే నమశివాయ నమః. పరమేశ్వర హర నమశివాయ నమః. మన్మథ సంహార నమశివాయ నమః. ఓం మృత్యుంజయతే నమశివాయ నమః. ఓం శివ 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 నమశివాయ నమః. ఓం హర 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 నమశివాయ నమః. ఓం పాయి పాయి శివ నమశివాయ నమః. ఓం రక్ష రక్ష హర నమశివాయ నమః. ప్రళయకారక నమశివాయ నమః. ఓం రమదీశ్వర నమశివాయ నమః. ఓం చిదంబరేశ్వర నమశివాయ నమః. చిద్భువిహార నమశివాయ నమః. గంగాధర నమశివాయ నమః. గరళపాన నమశివాయ నమః. ఓం హటకేశ్వరైతే నమశివాయ నమః. హిరణ్యపతయే నమస్సే నమః. శివ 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 నమశివాయ నమః. హర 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 నమశివాయ నమః. ఓం పాయి పాయి శ్రీ నమశివాయ నమః. లయకారకర నమశివాయ నమః. లంబోద్విత నమశివాయ నమః. రవిశశినేత్ర నమశివాయ నమః. ఓం రుద్రాక్షధర నమశివాయ నమః. ఓం సాంబ సదాశివ నమస్సే నమః. ఓం సర్వేశ్వర హర నమస్తే నమః. ఓం అమరాధీశ్వర నమస్తే వాయ నమః. ఓం అభిషేక ప్రియ నమశివాయ నమః. ఓం శివ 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 నమశివాయ నమః. హర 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 నమశివాయ నమః. పాయి పాయి శ్రీ నమస్తే నమః. రక్షవర ఓం రక్ష రక్ష హర నమశివాయ నమః. ఓం త్ర్యంబకాయ నమశివాయ నమః. ఓం త్రిలోచనాయ నమశివాయ నమః. దిగంబరాయ నమశివాయ నమః. ఓం ధవళ ధవళదేవహర నమః శివాయ నమః. ఓం రాజతాదివాస నమః శివాయ నమః. రమణ పూజిత నమః శివాయ నమః. వృషభ వాహన నమః శివాయ నమః. వరముని సేవిత నమః శివాయ నమః. ఓం శివ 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 నమః శివాయ నమః. హర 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 నమః శివాయ నమః. పాయి పాయి శివ నమః శివాయ నమః. రక్ష రక్ష హర నమః శివాయ నమః. మహాదేవ శివ నమః శివాయ నమః. మృగంబదర శంభో నమః శివాయ నమః. త్రిగుణాతీత నమః శివాయ నమః. తత్వనిరూపణ నమః శివాయ నమః. గగన నివాహర నమః శివాయ నమః. గహదోషహర నమః శివాయ నమః. ప్రియజన శుభకర నమః శివాయ నమః. శ్రీ స్థితి జన బాంధవ నమః శివాయ నమః. ఓం శివ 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 నమః శివాయ నమః. ఓం హర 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 నమః శివాయ నమః. ఓం శివ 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 నమః శివాయ నమః. ఓం హర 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 నమః శివాయ నమః. ఓం పాయి పాయి శివ నమః శివాయ నమః. రక్ష రక్ష హర నమః శివాయ నమః. అంబరకేశ నమః శివాయ నమః. అఖిలధర శంభో నమః శివాయ నమః. నిఖిలలాక్ష హర నమః శివాయ నమః. నిత్య నిరంజనాయ నమః శివాయ నమః. సాంగమేశ్వర నమః శివాయ నమః. సంధ్యాతాండవ నమః శివాయ నమః. భవభయభంజన్ నమః శివాయ నమః. బ్రహ్మగర్భహర నమః శివాయ నమః. ఓం శివ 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 నమః శివాయ నమః. ఓం హర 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 నమః శివాయ నమః. ఓం పాయి పాయి శివ నమః శివాయ నమః. ఓం రక్ష రక్ష హర నమః శివాయ నమః. పంచానన శివ నమః శివాయ నమః. పశుపతి శంభో నమః శివాయ నమః. నిమిషాంచ ఏ నమః శివాయ నమః. నవగ్రహ నాయక నమః శివాయ నమః. వామదేవాయ నమః శివాయ నమః. విశ్వనాథాయ నమః శివాయ నమః. పురుషోత్తమ శివ నమః శివాయ. పావన చరిత నమః శివాయ నమః. శివ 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 నమః శివాయ నమః. హర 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 నమః శివాయ నమః. పాయి పాయి శివ నమః శివాయ నమః. ఓం రక్ష రక్ష హర నమః శివాయ నమః. అపమృత్యనాశన నమః శివాయ నమః. అగుణిత గుణ నమః శివాయ నమః. సృష్టి స్థితిలయ తిలయ నమః శివాయ. సంచార ప్రియ నమః శివాయ నమః. త్రికుల ఓం త్రికాల వందిత నమః శివాయ నమః. దక్షయజ్ఞహర నమః శివాయ నమః. హిమగిరివాస నమః శివాయ నమః. హనుమతదాత్మిక నమః శివాయ నమః. శివ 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 నమః శివాయ నమః. హర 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 నమః శివాయ నమః. ఓం పాయి పాయి శివ నమః శివాయ నమః. రక్ష రక్ష హర నమః శివాయ నమః. యజ్ఞవాహన నమః శివాయ నమః. ఐశ్వర్యదాత నమః శివాయ నమః. బిల్వప్రతియే నమః శివాయ నమః. మోదవేదహర నమః శివాయ నమః. పంచారామ నమః శివాయ నమః. రఘుజీనంభవ నమః శివాయ నమః. పరంధామ శివ నమః శివాయ నమః. పురహర భవహర నమః శివాయ నమః. శివ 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 నమః శివాయ నమః. హర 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 నమః శివాయ నమః. పాయి పాయి శివ రక్ష ఓం రక్ష రక్ష నమః శివాయ హర నమః శివాయ నమః. ఓం శివ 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 నమః శివాయ నమః. ఓం హర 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 నమః శివాయ నమః. ఓం పాయి పాయి శివ నమః శివాయ నమః. ఓం రక్ష రక్ష హర నమః శివాయ నమః. శ్రీగిరి నిలయ నమః శివాయ నమః. శృతికంఠాభర నమః శివాయ నమః. కాశీపురదేశ్వర నమః శివాయ నమః. కాలసర్పహర నమః శివాయ నమః. వీరభద్రసుత నమః శివాయ నమః. నాదబింబకల నమః శివాయ నమః. భీమాలింగహర నమః శివాయ నమః. అనుసర సేవిత నమః శివాయ నమః. శివ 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 నమః శివాయ నమః. హర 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 నమః శివాయ నమః.
ఓం శివ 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 నమ శివాయ నమః. ఓం హర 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 నమ శివాయ నమః. పాయి పాయి శివ నమ శివాయ నమః. ఓం రక్ష రక్ష హర నమ శివాయ నమః. కళాతీత నమ శివాయ నమః. హరహరాత్మనే నమ శివాయ నమః. సర్వభూత నాద నమ శివాయ నమః. సురగణ పూజిత నమ శివాయ నమః. ఉన్మత వేషాయ నమ శివాయ నమః. ముకుంద ప్రియనే నమ శివాయ నమః. మహాపురుషాయ నమ శివాయ నమః. మోక్షప్రదాయత నమ శివాయ నమః. శివ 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 నమ శివాయ నమః. హర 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 నమ శివాయ నమః. ఓం పాయి పాయి శివ నమ శివాయ నమః. ఓం రక్ష రక్ష ఫల హర నమ శివాయ నమః. ఓం శివాయ నమః. ఓం చంద్రశేఖరాయ నమః. ఓం శివతాండవాయ నమః. ఓం భవాయ నమః. ఓం గుణ సాంభవాయ నమః. ఓం రుద్రతాండవాయ నమః. ఓం ఆదిదేవాయ నమః. ఓం వేదాంతవేద్యే నమః. ఓం అఘోర పాప సంహారే నమః. ఓం ఈశాన్యదేవాయ నమః. ఓం మహాకాళే నమః. ఓం నిత్యమంగళాయ నమః. ఓం గిరిజామణగణ నమః శివాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః. ఓం సర్వరోగహర హరాయ నమః. ఓం సర్వభూతాత్మికాయ నమః. ఓం ఈశా మహేశా నమః. ఓం రక్షమాం ప్రభో నమః. ఓం హర హర మహదేవ శంభో శంకర. ఓం హర హర మహదేవ శంభో శంకర. ఓం హర హర మహదేవ శంభో శంకర. శ్రీ ఫలశ్రుతి అశ్వేష జనవాహిని శ్రీ పార్వతీ సమేత గంగాధరుని నమశివాయనం. శుభనామములు గోవిందనామములు నిత్యమును పఠించి విని ఆయురారోగ్య ఐశ్వర్య ఇష్టకార్యములన్నీ పొందగలరని ఆశిస్తూ సదా మీ సేవలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thanks for watching this video.